సకల ప్రాణికోటికి నీరే ప్రాణాధారం. ప్రతి ప్రాణి శరీరంలో అధికంగా ఉండేది కూడా నీరే. అదే నీరు ఒకవేళ కలుషితమైతే అది ప్రాణాల మీదకు వస్తుంది. ఈ నేపథ్యంలో నీటిని శుద్ధి చేసి ప్రజలకు స్వచ్ఛమైన నీటిని అందిస్తూ ఆదిలాబాద్ పట్టణంలోని ఫిల్టర్ బెడ్ ఈ ప్రాంత ప్రజల పాలిట వరప్రదాయినిగా మారింది. అంతటి విశిష్టతను కలిగి ఉన్న ఈ ఫిల్టర్ బెడ్ మోటార్లు లేకుండా నీటిని సరఫరా చేయడం దీని ప్రత్యేకత. ఈ ఫిల్టర్ బెడ్ను పంతొమ్మిది వందల నలభై నాలుగులో లండన్కు చెందిన the Candy Filter Company Limited వారు నిర్మించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈ ఫిల్టర్ బెడ్ వాడుకలోకి వచ్చింది. దీనికి the Candy Rapid Gravity Filterization ప్లాంట్గా పేరు పెట్టారు. జనాభాను దృష్టిలో ఉంచుకుని భావి అవసరాలను అంచనా వేసి నాటి ఇంజనీర్లు దూరదృష్టితో ఎక్కువ మంది ప్రజలకు తాగేందుకు శుద్ధమైన నీటిని అందించే ఉద్దేశంతో ఈ ఫిల్టర్ను నిర్మించారు. ఇది నిజాం కాలం నాటి నిర్మాణం. ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండి ప్రజల నీటి అవసరాలను తీరుస్తూ వస్తోంది. కానీ గత కొన్ని నెలల నుండి ఇది పనిచేయడం లేదు.
మామూలు నుంచి వాటర్ వచ్చిన తర్వాత ఇందులో మూడు పొరలు ఉంటాయి ఫిల్టర్ అవడానికి. మొదటిది గులకరాయి పెద్దది ఉంటుంది, తర్వాత చిన్న చిన్న గులకరాళ్ళు ఉంటాయి, దాని దానిపైన ఇసుక ఇసుక ఉంటుంది. ఇక్కడ ఫిల్టర్ ఫిల్టర్ అయిన తర్వాత మనం కింద బ్లీచింగ్ కలుపుకొని సంపులోకి తీసుకొని బయటకు పబ్లిక్ సప్లై ఇస్తాం.
ఆదిలాబాద్ పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మావల చెరువు నుండి పైప్ లైన్ ద్వారా నీరు ఈ ఫిల్టర్ బెడ్లోని ట్యాంకులోకి వచ్చి చేరుతోంది. ట్యాంకులో నీటిని బయటకు వదిలే ముందు అందులో ఆలం అనే రసాయన పదార్థాన్ని కలుపుతారు. ఈ ఆలం నీటిలో ఉన్న మట్టిని వేరు చేస్తుంది. అనంతరం నీరు ఫిల్టర్ ట్యాంకులోకి వచ్చి చేరుతుంది. పన్నెండు అడుగుల లోతు ఉన్న ట్యాంకు అడుగు భాగాల్లో ఇసుక, కంకర రాయి, బొగ్గు ఉంచుతారు. ఇక్కడ నీటిలోని మలినాలన్నీ తొలగిపోయి శుద్ధి అయిన నీరు కిందికి పోతుంది. ఇలా పూర్తి స్థాయిలో శుద్ధి అయిన నీటిలో క్లోరిన్ గ్యాస్ కలిపి అక్కడే ఉన్న ట్యాంకుల్లోకి ఆ నీటిని వదిలిపెడతారు. రెండు చోట్ల క్లోరినేషన్ పరీక్ష చేసిన అనంతరం నీటిని సరఫరా చేస్తారు. ఇక్కడి నుండే పట్టణంలోని పలు కాలనీలకు నీటిని సరఫరా చేస్తారు. కానీ గత కొన్ని నెలల నుండి ఇక్కడ నీటి శుద్ధి నిలిచిపోయింది. మిషన్ భగీరథ ద్వారా ఇతర ట్యాంకుల నుంచి కుళాయిల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు. చారిత్రాత్మక కట్టడంగా పట్టణ నడిబొడ్డున ఉన్న ఈ ఫిల్టర్ బెడ్కు అవసరమైన మరమ్మతులు చేపడితే ఎప్పటిలాగే నీటిని శుద్ధి చేసి పట్టణంలో సరఫరా చేసే అవకాశాలు లేకపోలేదు. సంబంధిత అధికారులు ఈ దిశగా చర్యలు తీసుకోవాలని పట్టణవాసులు కోరుతున్నారు.